ఆరుగురిని దారుణంగా నరికి చంపిన కేసులో దోషికి విశాఖ కోర్టు మరణశిక్ష విధించింది. విశాఖ జిల్లా పెందుర్తి మండలం జుత్తాడలో రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ పదిహేనున ఒకే కుటుంబంలోని ఆరుగురు వ్యక్తులను అప్పలరాజు అనే వ్యక్తి కిరాతకంగా నరికి చంపాడు. ఈ కేసులో సాక్ష్యాధారాలు పరిశీలించిన న్యాయస్థానం అప్పలరాజును దోషిగా నిర్ధారించి మరణశిక్షతో పాటు పదివేల రూపాయల జరిమానా విధించింది. కోర్టు తీర్పుపై బాధిత కుటుంబ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు.
రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ పదిహేనవ తారీఖున తెల్లవారుజామున నా కుటుంబాన్ని ఆరుగురిని దారుణంగా నరికి చంపాడండి బత్తిన అప్పలరాజు అనే వ్యక్తి. నాలుగు సంవత్సరాల నుంచి తిరగని కోర్టు మెట్టు లేదు, తిరగని ఇది లేదు, తిరిగాను సార్. తిరిగి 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 ఈ రోజుకి మాకు న్యాయం జరిగిందండి. నాలుగు సంవత్సరాల తర్వాత ఫోర్త్ ఏడీజే జడ్జి గారు రుణ జీవితాంతం రుణపడి ఉంటాను సార్. వాళ్ళు చచ్చిపోయినప్పుడు కాడి నుంచి ఇప్పుడు దాకా నా బార్బర్ షాప్కి వెళ్ళడం కూడా తెలియదు సార్. గడ్డలు పెంచుకొని పిచ్చోళ్ళ తిరిగాను సార్. నా ఉన్న ఒక్క కొడుకు కోసం బతుకుతున్నాను సార్. కానీ ఈరోజు మాకు న్యాయం జరిగింది సార్.
తీర్పు బాగా ఇచ్చారు సార్. ఇప్పుడు ఫోర్త్ జడ్జి గారు బాగా ఇచ్చారు సార్. మాకు పీపీ గారు కూడా బాగా సహకరించారు సార్. కేసు గెలిపించారు సార్. వారికి ఊరేశారు సార్.
ఇన్ని రోజులు నిజంగా రాజుగారికి మా ఫ్యామిలీ అందరూ రుణపడి ఉంటాం సార్. ఫోర్ ఇయర్స్ ఇప్పటికీ కూడా నా మేనమామ వాళ్ళ పిల్లలు నరకం చూస్తున్నారు సార్. ఒక తల్లి లేదు, ఒక అమ్మమ్మ లేదు, ఒక తాత లేడు, ఎవరు లేకుండా ఒక అనాథలా బతుకుతున్నారు సార్. ఈ రోజైనా ఇది కూడా చాలా లేటుగా కాకుండా ఆడికి త్వరగా ఉరిశిక్ష చేయించి వాళ్ళ ఆత్మకి త్వరగా శాంతి కలగాలని మా ఫ్యామిలీ అంతా కోరుకుంటున్నాం సార్.
మాకు అంతెంత నష్టం కాదు సార్, ఆ నష్టం ఎవరు పూడ్చలేరు. ఈ రోజు ఆడికి ఉరిశిక్ష వేసినా ఇప్పుడు వేసినా కూడా ఆ నష్టం పూడ్చలేరు సార్ ఎవరు కూడా. ఎందుకంటే మూడు కుటుంబాలు రోడ్ల పాలు అయిపోయాయి సార్. మాలాంటి బాధలు, మాలాంటి కష్టం ఎవరికి పగవాళ్ళకి కూడా రాకూడదు సార్. ఏమి ఇంకా చెప్పలేం కూడా సార్.